మేడ్చల్ జిల్లా డబిల్పుర పీఏసీఎస్ చైర్మన్ సద్ది సురేష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండా ఆవిష్కరించిన చైర్మన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీలో రైతులకు కావలసిన విత్తనాలు, ఎరువులు సకాలంలో అందిస్తున్నామని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సొసైటీ తరఫున పనిచేస్తున్నామన్నారు.
ఈరోజు పిఏసిఎస్ డబిల్పూర్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మా డైరెక్టరు, రైతులు మరియు నాయకుల మధ్యలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. రైతులందరికీ అందుబాటులో ఉంటూ మా డైరెక్టర్లం కానీ మేము కానీ అందరము ఇరవై నాలుగు గంటలు వారికి సేవలు అందిస్తున్నాము. ఈ విధంగానే భవిష్యత్తులో కూడా సేవలు అందిస్తాము. అంతేకాకుండా వర్షాలు పడి తొందరగా చెరువులు నిండినట్లయితే రైతుల కళ్ళల్లో ఆనందం కలుగుతుంది. అంతేగా మా సొసైటీ డబిల్పూర్ సొసైటీ ఇంకా ముందుకెళ్ళి అభివృద్ధి పదంలో నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
భూపాలన్న, హలో హలో భూపాలన్న.